నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంతపురం అర్బన్ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి అన్నగారి ఆదేశాల మేరకు నన్ను మైనారిటీ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది. ఇందుకు నేను మీ మీడియా ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పదవి నాకు ఇచ్చినందుకు నేను శక్తి వంచన లేకుండా నా పోరాటం, నేను మహిళల పట్ల కానీ, మైనార్టీల పట్ల కానీ, రాబోయే ఎలక్షన్లలో కానీ నేను ప్రతి గడపకి వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇంటింటికి వెళ్ళి నేను వాళ్ళకి తెలియజేస్తూ రాబోయే ఎలక్షన్లలో అనంత వెంకటరామరెడ్డి అన్న గారిని ఎమ్మెల్యేగాను, అదేవిధంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారిని సీఎంగా చేసే వరకు నా పోరాటం చేస్తానని మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి ఈరోజు పచ్చ మీడియా దాన్ని విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రతి వంద హామీలు ఇస్తే వంద హామీలు వంద హామీలు నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే, జగనన్న మాత్రమే. ఏ ప్రభుత్వమైనా ఇంతకు ముందు వచ్చిన ప్రభుత్వాలలో హామీల వరకే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చనందుకే ఈరోజు ఇంటి పట్టున ఉన్నాడు. ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు. ఈరోజు జగనన్నను నమ్మి ప్రజలు ఓట్లేసి సీఎంని చేసినందుకు ఈరోజు ప్రతి హామీ నెరవేర్చారు. ప్రతి మహిళకు అండగా ఉన్నారు. ఈరోజు స్కూళ్ళ పరిస్థితి, ఆ రోజు స్కూళ్ళకి గవర్నమెంట్ స్కూళ్ళ కంటే వెళ్ళే పరిస్థితే లేదు. నాడు నేడు ద్వారా ఎంతో అభివృద్ధి చేసి ఈరోజు పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్తున్నారు. ప్రతి ఆడపిల్ల ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్తే చాలు అమ్మఒడి పథకం ద్వారా తల్లి ఖాతాలోకి పదహైదు వేలు ప్రతి సంవత్సరం అమ్ పిల్లలకి తల్లి ఖాతాలో పడుతూ ఉంది. అంతేకాకోకుండా ఆసరా పెన్షన్ కానుక, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, జగనన్న తోడు, అదేవిధంగా చేనేత పథకం, ఇది ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఈరోజు పేద ప్రజలకు అండగా నిలుస్తున్నాయి. అంతేకాకోకుండా ప్ర ఇంతకు ముందు మనం ఒక రేషన్ కార్డు తీసుకోవాలన్నా కూడా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఎన్నిసార్లు తిరిగినా ఆ రేషన్ కార్డు రిలీజ్ అవుతుందో లేదో అనే పరిస్థితిలో ఉన్నింది. ఈరోజు ఒక వాలంటీర్ వ్యవస్థని ప్రవేశపెట్టి ఒక వాలంటీర్ డెబ్బై ఇండ్లకు ఇంటింటికి వెళ్ళి మీ ఇంట్లో ఏ పథకం అమలు అవుతుంది, మీరు ఏ పథకానికి ఎలిజిబుల్ అవుతారు, మీకు రేషన్ కార్డు ఉందా, ఇంకా ఏమున్నాయి ఏం లేదు, ఒక డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కటి ఇంటికెళ్ళి వాలంటీర్ తెచ్చిస్తున్నాడు. ఏ ప్రభుత్వంలో జరిగింది ఇది? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది. కాబట్టే నెక్స్ట్ ప్రజలు జగనన్ననే ఎంచుకుంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారని నేను మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వాలంటీర్ వ్యవస్థనే కాకోకుండా ఈరోజు మైనారిటీలకు ఏ ప్రభుత్వం మైనారిటీలను పట్టు పట్టించుకుంది? మైనారిటీలను కేవలం చంద్రబాబు నాయుడు గారు ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకున్నారు. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకు పెద్దపీట వేశారు. ఒక అనంతపురంలోనే చూసుకుంటే అనంత వెంకట్రామరెడ్డి గారు ఈరోజు మైనారిటీలకు ఎంతో ఒక మేయర్ పదవి ఇచ్చారు, పది కార్పొరేట్ సీట్లు ఇచ్చారు. అంతేకాకోకుండా ఒక స్టేట్ డైరెక్టర్ ఇచ్చారు, ఉర్దూ అకాడమీ చైర్మన్, మైనారిటీస్ రా జిల్లా ప్రెసిడెంట్ అనంతపురం నుంచే. కాబట్టి ఇలాంటి పదవులన్నీ మైనారిటీలకు వచ్చాయి అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అనంతపురం అనంత వెంకట్రామరెడ్డి అన్న గారి చెలవే. ఇన్ ఇంతే కాకోకుండా ఇంకా చాలా పథకాలు చెప్పుకోవడానికే ఇది లేదు. ఆ పథకాలన్నీ ఈరోజు ప్రవేశపెట్టిండే జగనన్న మీరు ప్రతి ఒక్క పథకానికి అడ్డుపడుతూ కోర్టులకు వెళ్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రతి పథకాన్ని ఆపుతున్నారు. పేదలకి ఇల్లు పట్ట ఇల్లు ఇళ్ళ పట్టాలు పంచడానికి మీరు కోర్టుకు వెళ్ళారు. అంటే మీరు పేద ప్రజల్ని పట్టించుకోరా? పేద ప్రజలకి లబ్ధి జరిగితే మీకు బాధ ఏంటి? మీరు వచ్చే ప్రభుత్వం మరీ మేము వస్తాము, భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు గారే గ్యారంటీ అని ప్రజల్లోకి వెళ్తున్నారు. ఏ మొహం పెట్టుకొని మీరు ప్రజల్లోకి వెళ్ వెళ్తున్నారు? పోయిన ప్రభుత్వంలో మీరు ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఎవరికి ఉద్యోగం ఇచ్చారు? బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు, బాబు వచ్చాడు, ఉన్న జాబులు కూడా పోయాయి. ఈరోజు గవర్నమెంట్లో లక్ష ఇరవై వేల ఉద్యోగాలు జగనన్న ఇచ్చారు. మరి మీరెంత మాత్రం చేశారు? ఈరోజు ఆ ఉద్యోగాల్ని కూడా వెటకారంగా మాట్లాడుతున్నారు మీరు. ప్రతి ఒక్క పథకం ప్రవేశపెట్టింది ప్రజలు బాగా బాగుపడాలి అంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగానే ఉండాలి. అంతేకాకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలి.